Hello అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు అయితే నేను దోశ పిండితో పునుగులు వేస్తున్నాను. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండే పునుగులు అయితే చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్ లాగా వేసుకుంటే కానీ, మార్నింగ్ టిఫిన్ లేకైనా కానీ చాలా బాగుంటాయి. దీంట్లోకి ఎర్రకారం కానీ పల్లీల చట్నీ అయితే కనుక బాగుంటుంది. నేనైతే పల్లీల చట్నీ అయితే చేశాను స్నాక్స్ కోసం అనేసి. ఇంక ఇదైతే కన్నా మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మేమైతే అందరూ కూర్చొని ఒకసారిగా తినేసామన్నమాట ఈవినింగ్ స్నాక్ లేకి. ఒక బౌల్ తీసుకొని దానిలోకైతే దోసపిండి అయితే వేస్తున్నాను. ఈ దోసపిండి నేను కొర్రలతో చేసి అయితే పెట్టినాను. ఇంకా అయిపోయింది, లాస్ట్లో కొంచెమే ఉంటే ఇంక ఇది బౌల్లో అయితే తీసుకునేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, సన్నగా కట్ చేసిన పుదీనా కొంచెము వేసాను. మనం ఇంకా పచ్చి కరేపాకు అయితే సన్నగా కట్ చేసి వేసుకుంటే కనుక టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా పచ్చి కరేపాకు అయితే మాకు ఇక్కడ దొరకదు కాబట్టి ఇంకా వేయలేదు నేను. ఇంకా కారం కొంచెం వేసాను, పచ్చిమిర్చి కొంచెమే కొంచెం వేసాను, ఎక్కువ వేయలేదు పిల్లల కోసం అనేసి. ఇంకా ఉప్పు కొంచెం వేసేసి అంతా అయితే కలుపుతున్నాను. ఇంకా ఇది ఫ్రిడ్జ్లో ఉండడం వల్ల ఈ చలికి ఇంకా చల్లగా చేయి పెట్టే కొందరికి కలిపేదానికి కావడం లేదు. ఇంకెట్లో గట్లయితే కలిపేసాను అనమాట. ఇంకా 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసి ఇంకా పెనంలో ఆయిల్ వేసేసి బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత ఇంకా పునుగులు అయితే వేస్తున్నాను ఒక్కోటి ఒక్కోటి. ఇంకా బాగా ఆయిల్ ఫ్రై అయితేనే ఇది బాగా పైకి లేస్తాయన్నమాట. మా హస్బెండ్ చూడు చూడు నేను కామెంట్ చేస్తాను ఆంటీ పైకి లేయలేదా ఆంటీ బోండాలు అనేసి కామెంట్ చేస్తాను అనేసి నన్ను కామెంట్ చేస్తున్నాడు అనమాట వీడియో దిమ్మంటే. ఇంకా పైకి లేసినాయి చూడు అని అయితే నేనైతే చూపించాను. ఇంకా పునుగులన్నీ వేసేసి మంచి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు అంతా బాగా ఫ్రై అవ్వనివ్వాలా. ఇంకా నాకైతే ఈ పునుగులు కన్నా కూడా ఎక్కువ పులుంట్లు అంటే చాలా ఇష్టం అండి. పులుంట్లు అయితే మా అత్త కూడా చాలా బాగా చేస్తుంది. ఇంకా పులుంట్లలోకి ఎర్రకారం చేసుకొని తింటే కన్నా బాగుంటుంది కదా. నాకైతే ఇంక ఇక్కడ పులుంట్లు చేద్దాం అనుకున్నా కానీ పులుంట్ల పెనం అయితే దొరకలేదు. అందుకనేసి నేను ఇంకా ఇలా అయితే పునుగులు అయితే చేస్తున్నాను. ఇవి కూడా చాలా బాగుంటాయి, పైన క్రిస్పీగా లోపలైతే సాఫ్ట్గా ఉంటాయి. ఇంకా మేమైతే ఎస్వీలో చదివేటప్పుడు ఈ 1 రూపాయి బోండాలు అనేవాళ్ళం మేము. ఇంకా ఈ 1 రూపాయి బోండాలకైతే బాలాజీ కాలనీలోకి పోయి ఆడంతా తినేసి వచ్చేవాళ్ళము ఎప్పుడు రోజు. చాలా బాగుంటాయి. రూపాయికి ఒకటి రూపాయికి ఒకటి అనేసి 10 రూపాయలు ఇస్తే 10 బొండాలు అయితే వస్తూ ఉండే. అప్పుడు ఇంకా తీసుకొచ్చుకొని బాగా తినేవాళ్ళం. కారం కూడా ఇస్తూ ఉంటారు దాంట్లోకి. ఆ రోజులైతే బాగా గుర్తొస్తాయి అనమాట. బాగా ఎంజాయ్ చేసాము, అదైతే ఇంకెప్పుడు మర్చిపోలేమన్నమాట. ఇంకా నేనైతే పునుగులన్నీ వేసేసి రెండోసారి కూడా వేసేసి బాగా గోల్డెన్ కలర్లో వచ్చేంతవరకు అయితే తీసేసుకున్నాను. ఇక్కడ మా పిల్లలకైతే ఈరోజు చాలా ఇష్టంగా తిన్నారు, బాగున్నాయి బాగున్నాయి అనేసి. దర్శిత్ అయితే ఇంకా బాగా తిన్నాడనమాట. ఇంకా దీంట్లోకి నేనైతే శనగ్గింజల చట్నీ చేశానండి. అదే పల్లీల చట్నీ అంటారు కదా, అది మేమైతే శనగ్గింజల చట్నీ అనే అంటాము. ఇవైతే చాలా బాగా వచ్చాయి క్రిస్పీగా. ఎంతమందికి పునుగులు అంటే ఇష్టమా లేదంటే పులుంట్లు ఇష్టమా అనేది కామెంట్ చేయండి. నాకైతే పులుంట్లే చాలా ఇష్టం అండి. నేను ఇంకా అంతా ప్లేట్లో వేసేసి పిల్లలందరూ ఒకసారిగా కూర్చొని అయితే తినేసాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.